hi friends, nissan magnetic new launching on 4th 10 2024. new model nissan magnetic paste is a established in india 2005. nissan was very good and exterior ఇంటీరియర్ టోటల్లీ గుడ్ వెహికల్ దిస్ వెహికల్ వాజ్ కాంపాక్ట్ ఎస్యూ దిస్ వెహికల్ ఈజ్ నిసాన్ మ్యాగ్నెటిక్ వేస్ట్ లిఫ్ట్ ఫ్రెండ్స్ ఈ వెహికల్లో బేసిక్ ఫీచర్స్ ఏంటంటే ఇది మనకి బేసిక్ మోడల్ నుంచి ఆల్ పవర్ విండోస్ పవర్ స్టీరింగ్ స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అండ్ ఏబిఎస్ ఈబీడి బిఏ అంటే యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ అండ్ బ్రేక్ డిస్ట్రిబ్యూషన్ ఫోర్స్ అండ్ బ్రేక్ అసిస్టెంట్ ఆల్ ఆర్ అవైలబుల్ ఇన్ బేసిక్ మోడల్స్ అండ్ దిస్ వెహికల్ వాజ్ అవైలబుల్ ఇన్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ద వెహికల్ వాజ్ మోనో సస్పెన్షన్ వెహికల్ ఈ వెహికల్లో మనం చెప్పుకోదగిన విషయాలు ఏంటంటే దీంట్లో సిక్స్టీ ఫార్టీ రేర్ సీట్స్ అండ్ ఫోల్డబుల్ మనకి అవైలబుల్గా ఉంటుంది ఇది వచ్చేసి మనకి టోటల్గా ఆల్ అండ్ ఫుల్లీ లోడెడ్ ఫీచర్స్తో లభిస్తుంది ఈ వెహికల్లో వచ్చేసి బెస్ట్ స్పెసిఫికేషన్స్ అండ్ ఫ్రంట్ గ్రిల్ ఆ గ్రిల్ వచ్చేసి బ్లాక్ కలర్ స్పోక్ ఇంటీరియర్తో ఉంటుంది తర్వాత రేర్ వ్యూ మిర్రర్ రేర్ వ్యూ మిర్రర్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ఫోల్డబుల్ అండ్ అడ్జస్టబుల్గా అందుబాటులో ఉంటుంది నైన్ I టచ్ స్క్రీన్ అండ్ యాపిల్ కార్ప్లే ఆటో cable ఆక్స్ cable ఏవిఎస్ cable Totally కేబుల్ in అవైలబుల్ ఇన్ కార్ ఈ కార్లో మనకి టోటల్గా మనం చెప్పాలంటే బెస్ట్ ఇన్ క్లాస్ మిడ్ సైజ్ ఎస్యూ వన్ లీటర్ పెట్రోల్ ఇంజిన్ సెవెంటీ రూపీఎస్ పవర్ హండ్రెడ్ ఎన్ఎమ్ టార్క్తో మనకి వెహికల్ అవైలబుల్లో ఉంది